వర్ధంతి సందర్భంగా ఈ రోజు మరి ఆలంకొండ నుంచి నబి గారు కూడా వచ్చారు. మరి వారి మాటల్లోనే కనుక్కుందాము. నమస్తే సార్, మరి మీరు అభిమానులందరూ కూడా రక్తదానం చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్టీ రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మా ఎమ్మెల్యే గారు అయినటువంటి కేఈ శ్యామ్ కుమార్ గారి ఆధ్వర్యంలో పత్తికొండ మరియు వెల్దుర్తి మండల హెడ్ క్వార్టర్స్లో ఈ రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే రక్తదానం అనేది చాలా అవసరం ప్రతి ఒక్కరికి. కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని ప్రాణాలు కాపాడే రాజకీయంగా అడుగుపెట్టినప్పుడు బడుగు బలహీన వర్గాలు, ఎస్సీలు, ఎస్టీలకు అందరికీ కూడా ఒక గుర్తింపు తీసుకొచ్చి స్థానిక సంస్థల్లో ఈరోజు జెడ్పీ చైర్మన్లు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు అందరూ కూడా అణగారిన వర్గాలు కూడా అవుతున్నారంటే కేవలం అది రామారావు గారు తీసుకుని వచ్చిన సంస్కరణలు. అదేవిధంగానే మహిళా సోదరీమణులందరూ కూడా ఆస్తిలో సమానమైన హక్కు కావాలని చెప్పి ఒక సంస్కరణ తీసుకురావడం. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే పటేల్ పట్వారి వ్యవస్థ ఉండేది. అది పూర్తి అనగా అణగారిన వర్గాలకి దూరంగా ఉండే వ్యవస్థ అది. అటువంటి సందర్భంలో కూడా ఆయన పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసి మాండలిక వ్యవస్థను కూడా తీసుకొచ్చినారు. ఈరోజు ఈ రాష్ట్రంలో బీద బలహీన వర్గాల వారికి ఏదైనా అంతో ఇంతో ఒక ఐదేళ్ళు నోట్లోకి పోతున్నాయంటే ఆ రోజు రెండు రూపాయల కిలో బియ్యం, అదేవిధంగా జనతా వస్త్రాలు, కూడు గూడు నీట నీడ అనే కార్యక్రమాన్ని ఒక స్లోగన్ తీసుకొని అసలు సంక్షేమ కార్యక్రమం అంటే ఏందనేది మొత్తం భారతదేశానికి ఆదర్శంగా తీర్చిదిద్దిన మహానుభావులు ఎన్టీ రామారావు గారు. ఆయన ఆశయాల్ని ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగానే ఉప ముఖ్యమంత్రి కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు అందరూ కూడా ముందుకు తీసుకుపోతున్నారు. వారి ప్రభుత్వ ఆశయాలు, ప్రభుత్వ యొక్క ఆకాంక్షలను కూడా మా ఎమ్మెల్యే గారైన శ్యామ్ కుమార్ గారు ముందుకు తీసుకుపోవడానికి అహర్నిశలు కృషి చేస్తున్నారు. ఆయనకు అందరూ కూడా ఐదు మండలాల కార్యకర్తలు కూడా ఆయనకు చేయూతనిస్తున్నారు. ఇటీవల కాలంలోనే దాదాపు ఐదు మండలాల్లో కూడా దాదాపు ఇరవై కోట్లతో ఫస్ట్ కార్యక్రమం కింద సీసీ రోడ్లను ఏర్పాటు చేయడం, తర్వాత అదేవిధంగానే గోకులాలు కూడా అన్ని మండలాలు అన్ని గ్రామాలు కవర్ అయ్యేటట్టుగా గోకులాలు కూడా ఏర్పాటు చేయడం, అన్ని కూడా ప్రారంభ దశ కూడా వచ్చినాయి. రేపు ఈ రోజు నుంచే ఆ కార్యక్రమం కూడా మొదలైతా ఉంది కాబట్టి రేపు రాబోయే రోజుల్లో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎమ్మెల్యే గారు ఎనలేని ప్రణాళికతో ముందుకు పోతున్నారు.
ఎట్టి పరిస్థితుల్లో కూడా రేపు రాబోయే ఐదు సంవత్సరాల్లో ప్రతి ఎకరాకు నీళ్ళు ఇవ్వాలా, అవైలబుల్గా ఉన్న నీళ్ళన్నీ కూడా వాడుకోవాలా. ముఖ్యంగా హంద్రీనీవా కెనాల్ నుంచి మనకున్న వాటర్ని ఖచ్చితంగా వాడుకోవాలనే ప్రణాళికతో ముందుకు పోతున్నాం. రేపు రాబోయే రోజుల్లో రైతులకు అంతా మంచి జరుగుతుంది. పారిశ్రామికంగా మనం ఇక్కడ అభివృద్ధి చెందకపోయినా కానీ వ్యవసాయంగా అభివృద్ధి చేయాలా. వ్యవసాయం అభివృద్ధి చేస్తేనే పల్లెలు పచ్చగా ఉంటాయి. అందులో వచ్చేసి వ్యవసాయం అభివృద్ధి కావాలంటే ప్రతి ఎకరాకి నీళ్ళు ఇవ్వాలనే ఆశయంతో ఒక ప్రణాళిక ముందుకు పోతున్నారు. ఇవన్నీ నెరవేరాలంటే మనం అందరం కూడా మా ఎమ్మెల్యే గారైన శ్యామ్ కుమార్ గారికి చేయూతను అందిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. జై తెలుగుదేశం.